హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫ్రెండ్స్, నేను ఛానల్ స్టార్ట్ చేసి 7 మంత్స్ అలా అవుతుంది అనుకుంటా అండి. అంటే నా ఛానల్ నేను ఎందుకు స్టార్ట్ చేశానంటే మీకు చెప్తానండి. నాకు అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను సింగిల్ పేరెంట్ని అయిపోయానండి. సో ప్రజెంట్ నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. సో యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందంటే నాకు యాక్చువల్గా నేను డిగ్రీ వరకు చదువుకున్నానండి, జాబ్ చేయగలను. కాకపోతే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లలు. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది, పిల్లలు చిన్న పిల్లలు. సో వాళ్ళని వదిలేసి నేను జాబ్ చేయలేక నేను అసలు ఏం చేయాలో అర్థం కాలేదండి. చాలా ట్రై చేశానండి. ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా ఉంటే చూద్దామని చాలా ట్రై చేశానండి, దొరకలేవండి. అంటే చాలా ట్రై చేశాను, అసలు ఏమీ ఉండట్లేదు అనమాట. ఇవి ఏముంటాయి, సిస్టమ్ వర్క్సే ఉంటాయి కదా. సో నాకు సిస్టమ్ వర్క్ అయితే రాదండి. సో ఇంకా మళ్ళీ ఏం చేద్దాం ఏం చేద్దాం అనే లోపు అప్పుడప్పుడు యూట్యూబ్ చూస్తానండి. యూట్యూబ్ చూస్తాను, ఇంకా చాలా వీడియోస్ చూస్తున్నాను. ఇలా ఇంటి దగ్గర ఉండి వీడియోస్ పెడుతూ ఇట్లా ఉన్నారు కదా, సో నాకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఎలాగూ బయటికి వెళ్ళి వర్క్ చేయలేను కదా, నాకు ఇన్కమ్ అవసరం ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో నా పిల్లల్ని నేను పోషించుకోవాలి కదా. సో అందుకని నేను ఆలోచించి యూట్యూబ్ సక్సెస్ అవుతానో లేదో నాకు తెలీదు, అసలు నా వీడియోస్ కూడా చూస్తారో లేదో తెలియదు, కానీ నేనైతే స్టార్ట్ చేశానండి. ఇంక ఇప్పటివరకు అయితే వ్యూస్ అసలు ఏమి రావట్లేదు, సబ్స్క్రైబ్స్ కూడా రావట్లేదు. అంటే ఫ్రెండ్స్, మాలాంటి వాళ్ళని కూడా మీరు ఆదరించండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది నాకే అవసరం అండి, నాకు నాలాంటి వాళ్ళకే అవసరం అండి. ప్లీజ్ అండి, నాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఎందుకంటే సింగిల్ పేరెంట్ అండి, బయటికి వెళ్ళి చిన్నపిల్లల్ని వదిలేసి బయటికి వెళ్ళి జాబ్ చేయలేను. సో అందుకని నాకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే నేను యూట్యూబ్ చేయడం అండి. యూట్యూబ్ చేయడండి. నా వీడియోస్ క్లారిటీగా లేకపోవచ్చు, నాకు సింగిల్ కెమెరానండి. నేను ఈ ఫోన్ పట్టుకొని నేను వీడియోస్ చేసుకుంటాను, సింగిల్ సెల్ఫ్గా తీసుకుంటాను, వీడియోస్ తీసే వాళ్ళు కూడా లేరండి. సో అందుకని ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను కూడా. సో ఎంకరేజ్ చేయండి నాలాంటి వాళ్ళని కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నా వీడియోస్ కూడా. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.